ఇప్పుడు రైతుల గురించి తెలిసింది కాబట్టి బయటకు వచ్చారనేది ఒక పాయింట్ క్లియర్ గా తెలుస్తుంది. ప్రజల ముందుకు రావడానికి ఒక అస్త్రం లభించే వరకు kcr సైలెంట్ గా ఉన్నారు. సో ఇప్పుడు ఒకటి లభించింది, రైతులు నిజంగానే అవసరం పడుతున్నారు, కరెంటు పోయింది. నిన్న కూడా మాట్లాడుతూ ఇది కరువు తెచ్చింది కాదు, కాంగ్రెస్ తెచ్చింది, ఇప్పటి నుంచి కరెంట్ ఈ విధంగానే వస్తూ పోతూ ఉంటుంది, ఇది పరిస్థితి, నా మనసు చాలా బాధతో ఆవేదనతో మాట్లాడుతున్నాను నేను అని చెప్పి మాట్లాడుతున్నారు. కాకపోతే దానికి ఫలితం అంటే ఈ విధంగా రావడానికి కారణం బీఆర్ఎస్ పార్టీ అనేది ఒక ప్రశ్న ఉత్పన్నం అవుతుంది కదా.
అర్థం కాలే నాకు. బీఆర్ఎస్ పార్టీ కారణమవుతుందా?
కాళేశ్వరం ప్రాజెక్ట్ కాదంటారా?
ఇప్పుడు దీంట్లో మనం గమనించాల్సింది ఏంటంటే, సరే శేషు గారు చెప్పినట్లు ఎత్తుగడ లేదు, మీరు చెప్పినట్టు అస్త్రము లేదు, శస్త్రం లేదు. వారు సరే మొదటి రెండు నెలలు ఆ కాలు విరగడం వల్ల బయటకు రాలేదనే విషయం అందరికీ తెలుసు. ఇక ఆయన బెడ్ మీద ఉండి రాజకీయాలు ఏం మాట్లాడతాడు? అదేవిధంగా ఇప్పుడు కూడా అక్కడ
మాట్లాడారండి nalgonda సభకు వచ్చినప్పుడు మేడిగడ్డ ఇష్యూ గురించి అధికార పార్టీ మినిస్టర్స్ అందరూ కూడా మేడిగడ్డ వెళ్తుంటే nalgonda సభకు వీల్ చైర్లో వెళ్ళి మాట్లాడలేదండి kcr.
ఇప్పుడు కూడా కాళేశ్వరం మీద వీళ్ళు రాజకీయం చేస్తారు కాబట్టి దాన్ని ప్రజలకు వివరించడం కోసం వెళ్ళారు. ఇప్పుడు ఇప్పుడు కూడా అక్కడ సమస్య లేకుంటే kcr పోయి చేసేది ఏముంటుంది? అక్కడ నిజంగా ఏంటంటే భూగర్భ జలాలు అడుగంటి కనీసము ఆ ప్రాంతంలో ఉన్నటువంటి బోర్లలో నీళ్లు రావాలంటే కొన్ని నీళ్లు అన్ని పొలాలకు పారించకపోయినా కూడా కాలువలలో పారించి అక్కడక్కడ కొన్ని చెరువులకు వదిలితే ఈ పంటలు ఎండిపోయాయి కాదు. ఇప్పుడు మీరు గమనిస్తే kcr nalgonda లో ఉన్నటువంటి పాత nalgonda జిల్లాలో పర్యటించిన తర్వాత వెంటనే రెండవ రోజే సాగర్ కాలువలో నీళ్లు వస్తాయా? ఎట్లా వస్తాయి? మరి అదేవిధంగా ఆ మా ఎస్ఆర్ఎస్పి ఉంది, ఎస్ఆర్ఎస్పి దాకా ఏదైతే వరద కాలువ ఉందో వరద కాలువలోకి నిన్న నీళ్లు బారించారు. లక్ష్మీపూర్ సర్జిపోల్ నుంచి నీళ్లు ఎత్తిపోసి మరి పంపుల ద్వారా నీళ్ళు ఇచ్చారు. ఈ ఫ్యాక్ట్ ఇది. ఎందుకంటే వారు ప్రకటించారు అక్కడ nalgonda తర్వాత మేము కరీంనగర్ మన పర్యటన ఉందని చెప్పి ప్రకటించిన తర్వాత మరి ఎక్కడి నుంచి వచ్చినాయండి నీళ్లు? ఇప్పుడు సరే కాళేశ్వరంలో కాళేశ్వరంలో ప్రాబ్లం వచ్చింది, మూడు పిల్లర్లు కుంగినాయి. సరే దాన్ని వెంటనే ఇప్పటికే చేయగలుగుతుండే, ఏదైతే కాపర్ డ్యామ్ కట్టి ఇమ్మీడియట్ గా అక్కడి నుంచి నీళ్లను ఎత్తిపోసుకునేటువంటి అవకాశం ఉండే. పిల్లర్లు కుంగడం వల్ల ప్రాజెక్టు మొత్తము మూలను పడవ పెట్టాల్సిన అవసరం లేదు. కానీ వాళ్ళు చేశారు. కాంగ్రెస్ ఏంటంటే దాని రాజకీయం కోసము ఇక చూసిరా, ఇక kcr కూలిపోయే ప్రాజెక్టు కట్టిండు, లక్ష కోట్లు వృధా చేసిండు, ఇట్లా రాజకీయం కోసం ఏదైతే పక్కకు పెట్టిండ్రో దాన్ని చెప్పడం కోసం ఆ రోజు వారు nalgonda కి వెళ్ళారు. నిన్న నిజంగానే nalgonda జిల్లాలో, పాత nalgonda జిల్లాలో ఎండిపోతున్నటువంటి పైర్లను పరిశీలించడం కోసం వెళ్ళారు. వెళ్ళి మాట్లాడారు. మాట్లాడిన తర్వాత వెంటనే ఇక్కడ మరి స్టార్ట్ అయింది కదా, కాబట్టి దీంట్లో ఎత్తుగడ లేదు, రాజకీయం లేదు, లేకుంటే అస్త్రము శస్త్రాలు లేవు.
ఏం స్టార్ట్ అయింది?
నిజంగా కూడా రైతులకు, దేశంలో రైతులకు, సాషా గారు చెప్పండి,
కాదు కాదు, ఏం స్టార్ట్ అయింది? స్టార్ట్ అయింది కదా అంటే స్టార్ట్ అయింది కదా అంటే ఏం స్టార్ట్ అయింది అంటున్నా. అంటే ప్రతిపక్షం ఆర్గ్యూ చేసిన వెంటనే అధికార పక్షం దానికి కావాల్సిన ఆల్టర్నేట్ చూపిస్తుంది అంటారా? ఒకసారి క్లారిటీ ఇవ్వండి.
చేశారు కదా, నేను అదే చెప్తున్నాను. సాగర్ ఎడమ కాలువకు నీళ్లు వదిలారు kcr పోయి వచ్చిన ఇరవై నాలుగు గంటల్లోపు. అదే విధంగా అదే రోజు రాత్రికి మరి లక్ష్మీపూర్ సర్జిపూర్ నుంచి నీళ్లు ఇచ్చారు. ఇప్పుడు వరద కాలువకు, వరద కాలువలో నీళ్లు ఇవ్వడం వల్ల ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి బోర్లలో నీళ్లు వస్తాయి, ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి మత్తడ్లలో నుంచి నీళ్లు తీసుకునే అవకాశం వచ్చింది. నేను దాన్ని
సో ఇదంతా kcr బయటకు వచ్చి చేయడం వల్ల ఇదంతా అయింది అంటారు.
నిజం yes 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 hundred percent లేకుంటే రానే రావు కదా.
కానీ ముందే వచ్చి చెప్పుంటే కాదు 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 నరసింహనాయుడు గారు, అసెంబ్లీలోనే మేడిగడ్డ ఇష్యూ నడుస్తున్నప్పుడు పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ఇస్తున్నప్పుడు లేదు kcr కావాలంటే మేము సెపరేట్ హెలికాప్టర్ ఇస్తాము, హెలిప్యాడ్ ఇస్తాము రండి అని చెప్పి చెప్పినప్పుడు అప్పుడే ఒకవేళ వచ్చి సజెషన్స్ ఇచ్చుంటే ఇంత నష్టపడి నష్టపోయేవారు కాదేమో, రైతుల ఆత్మహత్యలు కూడా జరుగుండేవి కాదేమో.
ఇప్పుడు కనీసము kcr
మీరు చెప్తున్నారు ఫిగర్ ఎంతమంది రైతులు చనిపోయారు ఈ మూడు నెలల టెన్యూర్ లో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అని. ఒకవేళ kcr ముందు స్టెప్ తీసుకుని ఉంటే ఇంతమంది ప్రాణాలు కోల్పోయేవారు కాదేమో.
అదే kcr కాళేశ్వరం పోలేదు కాబట్టి వీళ్ళని ఆపమని ఎవరైనా చెప్పిర్రా? అంటే kcr పోతే రిపేరింగ్ చేస్తారు లేకుంటే చేయరా? వాళ్ళు ఎంతసేపు ఏంటంటే kcr ని దోషిగా తేల్చాలనే దాని మీద ఇటు కాంగ్రెస్ అటు బీజేపీ మొత్తం మీద వాళ్ళు ఆడినటువంటి మరి రాజకీయము అది మనకు స్పష్టంగా కనిపిస్తుంది కదా.
Mm. Mm.
నిన్న kcr గారు nalgonda పర్యటన చేశారు కాబట్టి ఇవాళ సాగర్ కాలువలోకి నీళ్ళు వచ్చినాయి, ఇక్కడ వరద కాలువలోకి నీళ్ళు వచ్చినాయి.
Mm.
That's my point.